ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఏపీలో మూడు ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనసేన పార్టీల నాయకులు తమ తమ ప్రచారాలతో ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఒక్కో పార్టీ నాయకుడు ఒక్కో శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే ఎవరి ప్రచారానికి జనం బ్రహ్మరథం పడుతున్నారు? ప్రచారాలతో ఆకట్టుకుంటున్న అధినేతలపై prime nine news special story.
ఎన్నికలు వస్తున్నాయంటే రాజకీయ నాయకులు ప్రచారంలో బిజీ బిజీ అయిపోతారు. ఒక్కో నాయకుడిది ఒక్కో రకమైన ప్రచార శైలి. ప్రస్తుతం ఏపీలో మూడు పార్టీల హోరాహోరీ పోటీ నడుస్తుంది. టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనసేన పార్టీల నాయకులు తమదైన శైలిలో ప్రచారాలతో జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రచారంలో భాగంగా ఎక్కడ కనిపించినా ఒక ఈవెంట్ మేనేజర్ మాదిరిగా వ్యవహరిస్తున్నారు. సినిమాలకు సంబంధించి ఆడియో ఫంక్షన్లు, సక్సెస్ మీట్లు వంటివి జరిగినప్పుడు ఆ ఫంక్షన్లో వ్యాఖ్యాతలుగా వ్యవహరించే సుమా, రవి వంటి యాంకర్స్లా ఒక ఈవెంట్ మేనేజర్లా చంద్రబాబు నాయుడు తనదైన మాటలతో ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే చంద్రబాబు సభలకు పెద్ద రెస్పాన్స్ రావడం లేదని రాజకీయ విశ్లేషకుల భావన. బాబు చెప్పింది విని వెళ్లిపోతున్నారనే కానీ ఆయన మాటలకు పెద్దగా స్పందన వస్తున్నట్లు కనిపించడం లేదనేదే వారి వాదన. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఎప్పుడూ జనంతో ఉంటూ, జనం సమస్యలు తెలుసుకుంటూ జనంతో కలిసి అడుగులు వేస్తున్నారు. ర్యాంప్ వాక్ చేసే ఓ మోడల్లా జగన్ కూడా జనం మధ్యలో నడుస్తూ రోల్ మోడల్గా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన పాదయాత్ర టైంలోనే బడుగు బలహీన వర్గాలను, మహిళలను, దివ్యాంగులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఫ్యాన్ చూపిస్తూ అన్నా ఫ్యాన్, అక్కా ఫ్యాన్, అవ్వా ఫ్యాన్ అంటూ డిఫరెంట్ వాయిస్ మాడ్యులేషన్లో జనాన్ని ఆకట్టుకుంటున్నారు. జగన్ సభలకు తండోపతండాలుగా జనం వస్తున్నారు. అయితే ఇవి ఓట్లుగా రాలుతాయా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక జనసేన అధినేత pawan kalyan విషయానికొస్తే మొదటి నుంచి కూడా జనసేనాని స్టైలే డిఫరెంట్. సామాన్యులు, అట్టడుగుల వర్గాల వారితో కుటుంబంలో ఒకరిగా కలిసిపోయారు. వారితో పాటు కూర్చుని అన్నం తింటూ వాళ్ళ ఇబ్బందులను తెలుసుకుంటూ సమస్యలేవైనా శ్రద్ధగా వినడం పవన్కి ఉన్న పెద్ద ఎసెట్. నీట్ షేవ్తో స్టైలిష్గా ఆన్ స్క్రీన్ కనిపించే పవన్ గుబురుగడ్డం, తెల్లలాల్చీ పంచె ధరిస్తూ న్యూ లుక్తో అటు ఫ్యాన్స్ని ఇటు సామాన్య జనాన్ని విపరీతంగా ఆకట్టుకుంటున్నారు. ఈ తరానికి తెలియని మహామనిషి, గొప్ప వ్యక్తిత్వం ఉన్న ఆంధ్రుల అన్నపూర్ణమైన డొక్కా సీతమ్మ లాంటి గొప్ప మనిషిని నేటి తరానికి గుర్తు చేసినటువంటి వ్యక్తి pawan kalyan. గొప్ప గొప్ప మహానీయుల పేర్లని పథకాల పేర్లుగా పెట్టి జనాన్ని ఆకర్షిస్తున్నారు. పవన్ సభల్లో, రోడ్ షోలలో పూల వర్షం కురుస్తుందంటే అతిశయోక్తి లేదు. అయితే సినీ గ్లామర్ వేరు, రాజకీయాలు వేరు. జనం పవన్ను ఇంకా పవర్ స్టార్ గానే చూస్తున్నారా, ఫుల్ టైం పొలిటీషియన్ గా చూస్తున్నారా అనేది కూడా బిగ్ క్వశ్చనే మరి. మూడు పార్టీలు డిఫరెంట్ స్టైల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క శైలిలో తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ముగ్గురు నాయకుల ప్రచారానికి జనం నుంచి రెస్పాన్స్ అయితే బాగానే వస్తుంది. అయితే ఫైనల్ గా జనం ఎవరికి పట్టం కడతారో తెలియాలంటే కౌంటింగ్ రోజు evm లు నోళ్లు తెరిసే వరకు వేచి చూడాల్సిందే మరి. Just wait and see.